దీని పేరు వచ్చేసి hedge lucerne, తెలుగులో దశరథ గడ్డి అంటారు. ఈ గడ్డి వేయదలుచుకునేవారు రైతులు ఎవరైనా ఈ మనం నేల ఏదైతే ఉందో ఎర్ర నేల కానీ నల్ల రేగడి నేల కానీ మెత్తగా దున్ని అందులో పశువుల ఎరువు కానీ మేకల ఎరువు కానీ కోళ్ళ ఎరువు కానీ వేసుకొని మెత్తగా మళ్ళీ రోటవేటర్తో చదును చేసి ఏవైతే ఇవి hedge lucerne విత్తనాలు ఉన్నాయో అవి మంచిగా అంత ప్లేస్లో కవర్ అయ్యేటట్టు చల్లుకొని వేసిన ఈరోజు విత్తనాలు వేసినట్టయితే మరుసటి రోజు నీళ్ళు వదులుకోవాలి. సెకండ్ రోజు నుంచి ఒక మొలక ఎప్పుడైతే వస్తుందో మొలక వచ్చిన తర్వాత మళ్ళీ నీళ్ళు వదులుకోవాలి. ఈ పంట మొదటగా 2 నెలలకు మన చేతికి వస్తుంది. ఆ తర్వాత 25 రోజులకు ఒకసారి, 20 రోజులకు వచ్చేసారి కొరికే వస్తుంది. అదేవిధంగా ఈ గడ్డి యొక్క ఉపయోగం ఏంటంటే ఈ మేకలకు కానీ పశువులకు కానీ ఈ కోళ్ళకు కానీ ఈ కుందేళ్లకు ఈ గుర్రాలకు మిగతా అన్ని జంతువులకు గడ్డి తినే అన్ని జంతువులకు ఇది చాలా శ్రేష్టమైన ఫుడ్. దీంట్లో ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. ఈ గేదెలకు కానీ ఆవులకు కానీ మనం ఉపయోగించే ఫీడ్ ఈ కంపెనీ ఫీడ్ వాడవలసిన అవసరం లేదు. ఈ గడ్డి వాడితే, ఈ గడ్డి వాడడం వల్ల వెన్న శాతంతో పాటు మనకు పాల దిగుబడి కూడా అధికంగా వస్తుంది. ఈ యొక్క గడ్డి గురించి ఎవరైనా ఆసక్తి గలవారు ఎవరైనా రైతులు కానీ ఉంటే ఈ గడ్డి వేసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మిగతా గడ్డి జాతులతో పోల్చుకుంటే కో 4, కో 5, lucerne, ఈ పిల్లి పెసర, జిలుగు లాంటి వాటితో పోల్చుకుంటే ఈ గడ్డి ఎందుకు ఎంచుకున్నానంటే దీంట్లో మాంసకృత్తులు ఎక్కువగా ఉంటాయి, ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల పశువులు బలిష్టంగా తయారై మనకు ఈ పొట్టేళ్ళను పెంచుకునే వాళ్ళు, మేకను పెంచుకునే వాళ్ళు వాళ్ళకు మాంస ఉత్పత్తి ఉంటేనే వాళ్ళకు ఆదాయం చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ ఆవులకు కానీ గేదెలకు కానీ వాళ్ళకు పాలలో వెన్న శాతం మరియు పాల దిగుబడి ఎక్కువగా ఉంటే వాళ్ళు ఎక్కువగా లాభపడతారు. అందుకోసం ఈ గడ్డి వాడాలి. ఈ కుందేళ్లకు మరియు మాకు పెద్ద జాతి మేకలు మరియు నాటుకోళ్ళు, పందెం కోళ్ళు వీటి కోసం ఈ గడ్డి వాడడం వల్ల చాలా రిజల్ట్ ఉంది. అందుకోసం ప్రత్యేకంగా ఈ గడ్డిని ఎంచుకొని మిగతా రైతులకు కూడా చాలామందికి ఈ గడ్డి సీడ్స్ అందించి వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉండేటట్లు నేను చాలా హెల్ప్ చేస్తున్నాను. ఎవరికైనా ఆసక్తి కలవారు ఉంటే ఈ విత్తనాల కోసం నన్ను సంప్రదిస్తే ఎలా వేసుకోవాలి, ఎన్ని రోజుల్లో ఈ గడ్డి వస్తుంది, మిగతా వివరాలు కంప్లీట్గా వాళ్ళకి అందించి వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటాను.